హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి వర్షాకాలంలో వేడి వేడిగా చేసుకునే mirchi bajji చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. చూడండి మిర్చి కూడా ఎంత చక్కగా ఆయిల్లో ఫ్రై అయిందో. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిర్చి తీసేసుకున్నానండి. మనం ఇంట్లో ఉన్న మెంబర్స్ని బట్టి మిర్చి ఎంతవరకు కావాలో అంతవరకు తీసేసుకుంటే అయిపోతుంది. లోపల ఉన్న సీడ్స్ టోటల్ ఈ విధంగా చూడండి, మధ్యలో ఒక చీలిక ఇచ్చేసి టోటల్ లోపల ఉన్న సీడ్స్ అన్నీ టోటల్ తీసేసుకుంటే సరిపోతుందండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఏం లేకుండా తీసేసుకోండి. ఎందుకంటే మనం మిర్చి తిన్నా కూడా కారం కాకుండా ఉంటుంది. ఆ సీడ్స్ ఉండేసరికి మనం తింటూ ఉంటే, పిల్లలు తింటూ ఉంటే కారం అనేసి వదిలేస్తూ ఉంటారు కదా. సో అందుకనేసి ఆ సీడ్స్ అన్నీ తీసేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి సరిపడా కావాల్సిన శనగపిండి తీసేసుకున్నానండి. సో శనగపిండిని ఈ విధంగా ఏం లేకుండా కొన్ని షాప్లో కొన్నాం కదా అంటే పురుగులు వస్తాయి కదా, సో అందుకనేసి ఇలా జల్లించుకొని అందులోనే సరిపడా టేస్ట్కి సరిపడా సాల్ట్, హోల్ మిక్స్డ్ ధనియా పౌడర్, అలాగే వంట సోడా యాడ్ చేస్తున్నానండి. వంట సోడా వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకులో, ఇంకా కొంచెం తక్కువ తీసేసుకోండి. సో కొంచెం లైట్గా కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నానండి. సో మనకి వంట సోడా వచ్చేసి ఎక్కువగా తీసేసుకున్నారనుకోండి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. సో మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా ఎట్లా అంటే మామూలుగా చిన్న చిన్న స్పూన్స్ ఉంటాయి కదా అండి, అందులో ఒక హాఫ్ వరకు తీసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా తీసేసుకున్నా కూడా ఆయిల్ పీల్చుకుంటే ఆయిల్ ఆయిల్ వస్తాయండి. సో అందుకనేసి తక్కువ తీసేసుకోండి. ఈ విధంగా మా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని వాటర్ పోసేసుకొని ఇలా దోశ బ్యాటరీలా కలుపుకుంటే సరిపోతుందండి. మరి వాటర్లా చేసినా కూడా మిర్చికి పిండి అనేది మిర్చికి పట్టదు. సో అందుకనేసి మిర్చి ఎంత మనం పిండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత చిక్కగా ఉంచుకుంటేనే ఆ మిర్చికి అనేది మంచిగా పట్టి తింటూ ఉంటే టేస్ట్ అనేది వస్తుందండి. ఆ మిర్చి ఈ పిండి అనేది టేస్ట్ వస్తుంది. సో మనం ఎక్కువ వాటర్లా తీసేసుకున్నాం అనుకోండి అంత టేస్ట్ అనేది రాదండి. సో అందుకనేసి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుంది. పిండి వచ్చేసి చూడండి మిర్చిని తీసేసుకొని ఈ విధంగా దానికి కోటింగ్ అనేది ఈ విధంగా ఇచ్చేసుకొని మిర్చి కనిపించాలండి. ఎందుకంటే మిర్చి ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్టీగా ఉంటుంది. మిర్చిని పడేయకుండా తినేస్తారు. సో కనిపించేలాగా మిర్చిని ఆ పిండిలో వేసేస్తే సరిపోతుంది. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కసారి ఈ విధంగా టర్న్ చేసేసుకొని ఆ పిండి పైన అనుకొని ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి వన్ సైడ్ మిర్చి అనేది ఏ విధంగా కనిపిస్తుందో లేయర్. సో ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. మిర్చి చుట్టూ పిండి ఉన్నా కూడా తినాలనిపించదండి. సో అందుకనేసి ఈ విధంగా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ హీట్ అయిందా లేదా అనేసి నేను కాస్త పిండి వేసి చూశానండి. ఇంకా హీట్ కాలేదు, ఇంకాస్త లైట్గా హీట్ అవ్వాలి. ఆయిల్ మంచిగా హీట్ చేసుకున్న తర్వాతనే వేయండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా పిండిని పెట్టేసుకొని మిర్చిని ఈ విధంగా ఒక్కొక్కటిగా యాడ్ చేస్తూ ఉండండి. చూడండి యాడ్ చేస్తుంటే వేసేటప్పుడు మాత్రం గ్యాస్ని సిమ్లో ఉంచేసి వేయండి. ఎందుకంటే పైన చిటపటలాడుతూ పైన చిల్లుతూ ఉంటుంది. సో వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వేయండి.
చూడండి, మనకు ఆయిల్లో ఎంతవరకు అవి ఫ్రై అయ్యేలా ఉంటాయో అంతవరకే వేసేసుకోండి. ఎక్కువ ఫ్రై చేసిన ఎక్కువ వేసేసుకున్నా కూడా అవి ఫ్రై అవ్వవు. లోపల పిండి అనేది కూడా కుక్ అవ్వాలి కదా అండి. కొన్ని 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 మిర్చిలు చేసేటప్పుడు లోపల పిండి అనేది కూడా కొందరికి కుక్ అవ్వదు. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా చక్కగా కాల్చేసేయండి. హై ఫ్లేమ్లో ఉంచినా కూడా టోటల్ మాడిపోతాయండి. మాడిపోయి లోపల పిండి అనేది కుక్ అవ్వదు మనకి. సో అందుకనేసి లోపల పిండి కుక్ అవ్వాలి, పైన మిర్చి కూడా కుక్ అవ్వాలి కదా, ఆయిల్లో ఫ్రై అవ్వాలి కదా అండి. సో అందుకనేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా చక్కగా కాల్చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా ఒక సైడ్ కాలిన తర్వాత ఈ విధంగా ఇంకో సైడ్ టర్న్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, మెల్లిగా టర్న్ చేసేటప్పుడు కూడా ఆయిల్ పైన పడుతూ ఉంటుంది. సో జాగ్రత్తగా టర్న్ చేసేయండి. చూడండి, ఏ విధంగా కలర్ అనేది లైట్ గోల్డ్ కలర్కి వచ్చింది కదా అండి. ఇంకాస్త ఫ్రై అవ్వనివ్వండి మంచిగా. మనకి మంచిగా ఫ్రై అయ్యి కొందరు మెరూన్ కలర్లో ఉంటే ఇష్టపడతారు, కొందరు గోల్డ్ కలర్లో ఉంటే ఇష్టపడతారండి. సో అందుకనేసి మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా గోల్డ్ అంటే గోల్డ్ ఆర్ మెరూన్ అంటే మెరూన్ కలర్లోకి వచ్చేంతవరకు ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మిర్చి కూడా మనకి ఎంత చక్కగా కుక్ అయిందో. ఈ విధంగా మిర్చి ఆయిల్లో ఫ్రై అయిన మిర్చి తింటూ ఉంటే ఎంత చక్కగా ఉంటుందో, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనకి ఎంత చక్కగా వచ్చాయో లోపల మిర్చి అయినా ఆ పిండి అయినా ఎంత చక్కగా కుక్ అయిందో, ఫ్రై అయిందో. సో ఇప్పుడు వీటిని పక్కకి వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. నాకు ఈ మిర్చి లోపల ఫ్రై అయిన మిర్చి తినడం అంటే చాలా ఇష్టం అండి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిందో లోపల మిర్చి కూడా. ఈ విధంగా ఫ్రై అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. సో నెక్స్ట్ మనం ఇదే ప్రాసెస్లో సేమ్ మనం ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వేసి పెట్టేసుకున్న అవి మిర్చెస్ ఉన్నాయి కదండి. సో వాటిని కూడా ఈ విధంగా వన్ బై వన్ ఒకటి వేసేసుకుంటే సరిపోతుందండి. మనకి ఆయిల్ ప్రకారమే వేసేసుకోండి, అతిగా ఎక్కువ కూడా వేయకండి. అతిగా ఎక్కువ వేసేసినా కూడా అవి కుక్ అవ్వండి. సో ఆయిల్ ప్రకారం క్వాంటిటీ అనేది మనకి ఎంతవరకు ఆ కడాయిలో పడతాయో అంతవరకే వేసేసుకుంటే సరిపోతుంది. వేసేటప్పుడు మాత్రం సిమ్లో ఉంచేసి, వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కలర్ అనేది ఫస్ట్ గోల్డ్ కలర్లో చూపించాను, ఇప్పుడు మీకు లైట్ మెరూన్ కలర్లో చూపిస్తున్నాను మీకు. మిర్చి అనేది కూడా చక్కగా ఫ్రై అయిపోయింది చూడండి. ఇలా మిర్చితో కనుక ఫ్రై చేసి తీసేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అతిగా హెవీ ప్రాసెస్ కూడా ఏముండదు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.